అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. గ్రామ పంచాయతీలకి స్వయం ప్రతిపత్తి కోసం కేంద్ర ప్రభుత్వం మరొక ముందడుగు వేసింది. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో ఒక శుభవార్త. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రం రావడం కోసం అనేసి ఎంతోమంది అమరవీరులు, పద్నాలుగు వందల మంది అమరవీరులు ఎన్నో ఉద్యమాలు చేస్తే కానీ ఈ తెలంగాణ రాలేదు. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా అంటే గ్రామ పంచాయతీ వరకు వచ్చేసరికి మాత్రం నిధులు ఇవ్వక ఎంతోమంది సర్పంచుల్ని ఇబ్బందుల పాలు చేసింది. ఎంతోమంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు. వారు వారి మీద ఆ ప్రజలు నమ్మకంతో ఓటు వేసి సర్పంచులుగా గెలిపిస్తే మేము ఆ గ్రామాన్ని డెవలప్ చేయాలని ఒక ఉద్దేశంతో పాపం వాళ్ళ చేతిగుండా కూడా వాళ్ళు డబ్బులు పెట్టి ఎన్నో రకాల అభివృద్ధి పథకాలు తీసుకురావడం జరిగింది. ఆ అభివృద్ధి పనులు చేసినప్పుడు వారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? ఆ ఫండ్ అనేది వాళ్ళ చేతికి ఇయ్యనీయకుండా చేసింది. దానివల్ల ఆ గ్రామ పంచాయతీలలో సర్పంచులు ఎంతోమంది కూడా ఎన్నో రకాల బాధలు పడ్డారు. ఇలాంటి అన్నీ కూడా మరి కేంద్ర ప్రభుత్వం చూసింది. మరి ఏం చేస్తే గ్రామ పంచాయతీలు బాగుపడతాయి, మనం ఈ రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలనే ఒక ఆలోచనతోటి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచన ఆలోచనని ఆలోచించి మరి ముందడుగు వేయడం జరిగింది. ఈరోజు ఈ గ్రామ పంచాయతీలు అన్నింటికీ కూడా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేపించి కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా డబ్బులు అందులోనే వేసేటట్టుగా చేసింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము ఆ యొక్క అకౌంట్లను ఫ్రీజ్ చేయకుండా కూడా కేంద్ర ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మరి వీటిని ఏమీ చేయలేని పరిస్థితి. ఇప్పటి నుంచి సర్పంచులు అందరూ కూడా ఎంతో ధైర్యంగా ధీమాగా గ్రామ పంచాయతీలని డెవలప్ చేయొచ్చు. అక్కడ ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని తెలుసుకోవచ్చు, ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకోవచ్చు. మరి ఆ రోజులలో కాంట్రాక్ట్లు కూడా పాపం కాంట్రాక్ట్లు బట్టి రోడ్లు వేసిన వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే వాళ్ళందరికీ కూడా ఆ చెక్కులు రిలీజ్ చేయాలంటే ఎన్ని రకాల ఇబ్బందులు పాలైనరు. మరి ఇప్పుడు డైరెక్ట్గా సర్పంచ్ ఉప సర్పంచ్కి అకౌంట్ ఓపెన్ చేసేసి అందులో కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా నిధులు వేస్తుంది కాబట్టి ఇప్పుడు అలాంటి ఇబ్బందులు లేకుండా గ్రామ పంచాయతీలు అన్నీ కూడా డెవలప్ చేసేటువంటి ఆప్షన్ రావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీనికి మోడీ గారికి మరి ఈ గ్రామ పంచాయతీల ప్రజలందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై మోడీ. మరి ఈ తెలంగాణ రాష్ట్రము ఇన్ని రోజులు చేసినటువంటి విధి విధానాలు అంటే మన తెలంగాణ రాష్ట్రం మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. ఏమన్నంటే నేను తెలంగాణ రాష్ట్రాన్ని డెవలప్ చేయడం కోసమే ఉద్యమం చేసి మరి తెలంగాణ తెచ్చుకున్నా అని చెప్పిన విధానమే తప్ప ఇంతవరకు తెలంగాణలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. మరి మన మోడీ గారు, మోడీ గారి ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం ఎన్నో రకాలు ఎన్నో రకాలు గ్రామ సడక్ యోజన అనేసి, కిసాన్ మన కిసాన్ సమ్మాన్ నిధి అని, మరి పోతే ఫసల్ బీమా యోజన అనేసి, ఆయుష్మాన్ భారత్ అనేసి, మరి ముద్రా లోన్స్ అనేసి, ఎంఎస్ఎంఈ లోన్స్ అనేసి, ఉజ్వల యోజన అనేసి, ఈ విధంగా ఎన్నో రకాల పథకాలు చెప్పుకుంటూ పోతే అవి అసలు అయిపోవు కూడా. అన్ని రకాల పథకాలను కేంద్ర ప్రభుత్వం మన పేద ప్రజల కోసము వాళ్ళందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలి. ప్రతి ఒక్కరూ ఎదగాలి, ఈ భారతదేశం ఎదగాలి, ప్రపంచ దేశాల అన్నింటిలో కూడా మన భారతదేశమే గొప్పది అని ప్రూవ్ చేసినటువంటి వ్యక్తి మన ప్రధానమంత్రి మోడీ గారు. అలాంటి వ్యక్తి మనకి దొరకడం చాలా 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 అదృష్టంగా భావిస్తున్నాను. మరి గ్రామ పంచాయతీలకు మరి మరొక ముందడుగు వేసినటువంటి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై.